హాయ్ అండి, మనము ఇంట్లోనే ఈ వేసవిలో ఎండలు బాగా మండిపోతున్నాయండి. మనకి బాడీలో వేడిని తగ్గించే షర్బత్తు ఎలా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపెడతాను. ముందుగా ఒక కిరిణీకాయ తీసుకోండి, అలాగే ఒక హార్లిక్స్ ప్యాకెట్ తీసుకోండి, ఇలా ఒక నిమ్మకాయ తీసుకోండి, ఒక కండ కలకండ తీసుకోండి, ఒక 7-8 పండు ఖర్జూరాలు తీసుకోండి, అలాగే జీడిపప్పు తీసుకోవాలి, ఒక గ్లాసు పాలు తీసుకోవాలి, సబ్జా గింజలు ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి, సగ్గు బియ్యాన్ని ఈ విధంగా ఉడికించుకోవాలి. ఒక చిన్న గ్లాస్ తీసుకొని ఇలా మెత్తగా ఉడికించుకోవాలండి. ఇవి మనకి బాడీని చాలా అంటే చాలా కూల్ చేస్తుందండి. మనకి వేడితో మనకి కడుపులో ఇబ్బందిగా ఉన్న పాసు మనకి రాకున్నా కూడా మనకి దీనివల్ల మనకి మంట ఉన్న అన్నట్లు అనిపించినప్పుడు మనం ఈ విధంగా షర్బత్ చేసుకొని తాగినట్లయితే మనకి అలాంటి సమస్యలు ఉన్న వారికి ఇవి వెంటనే మనకి పరిష్కారం చూపిస్తుంది. ఈ కిరణీకాయ చాలా బాడీని కూల్గా చేస్తుందండి. ఇప్పుడు దీని తయారీ విధానాన్ని తెలుసుకుందాము. ఇప్పుడు ఈ కిరణీకాయని ఫీల్ తీసుకొని వీటిని దబ్బలు ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకుందాము. మీరు ట్రై చేయండి. మీకు ఇలాంటి సమస్య ఉన్నట్లయితే మూత్రంలో మంటగా అనిపించిన, మలబద్ధకంగా ఉన్న ఈ జ్యూస్ని, కిరణీకాయ జ్యూస్ని తాగినట్లయితే మీకు అలాంటి సమస్యలు చిటికలో తుడిచేస్తున్నాయండి. అంత బాగా పనిచేస్తుంది ఈ కిరణీకాయ జ్యూసు. ఇలా అన్నారంటే లెమను చాలా మెత్తబడుతుంది. కిరణీకాయని ఈ విధంగా ముక్కలు చేసుకోవాలి. ఇందులో కాచి చల్లార్చి పెట్టుకున్న చిక్కటి పాలని యాడ్ చేసుకోవాలి. అలాగే కండ కలకండను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే 10 జీడిపప్పుల్ని యాడ్ చేసుకోండి. అలాగే పండు ఖర్జూరాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. మనకి బాడీలో చాలా అంటే చాలా కూల్గా ఉంటుందండి.
చూడండి, కిరిణీకాయ జ్యూసు ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకొని దీన్ని వడకట్టాల్సిన అవసరం లేదండి. కిరిణీకాయ చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి మనకి వడకట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇలా ఒక గిన్నె తీసుకొని ఇలా యాడ్ చేసుకొని ఇందులో సబ్జా గింజలను కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఉడికించి పెట్టుకున్న సగ్గు బియ్యాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. అంటే మనకి ఈ ఎండలకి బాడీ చాలా కూల్గా ఉంటుంది. మనము ఇందులో కండకలకండని యాడ్ చేసాము, పండు ఖర్జూరాన్ని యాడ్ చేసాము. మనము ఇందులో షుగర్ని అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఈ షుగరే సరిపోతుంది. ఇప్పుడు సగ్గు బియ్యాన్ని, సబ్జా గింజల్ని మనము ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 2 సర్వింగ్ గ్లాసులు తీసుకొని సర్వ్ చేసుకుందాము. ఇలా 2 గ్లాసులు తీసుకొని మనకి కూల్గా ఉండేదానికి కొద్దిగా ఐస్ని యాడ్ చేసుకుందాము. అంటే చల్లగా ఉంటుందండి. ఇందులో ఇలా సర్వ్ చేసుకుందాము. కిరిణీకాయ జ్యూసు ఎండలకి చాలా చల్లగా ఉంటుంది. కొంచెం టేస్ట్ కోసం లెమన్ కొద్దిగా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు హార్లిక్స్ అండి, హార్లిక్స్ని కొంచెం యాడ్ చేసుకుందాము. అంతేనండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి కిడ్నీకాయ. మీకు ఇలా నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పండు ఖర్జూరాన్ని కూడా యాడ్ చేసుకోండి.
అంతేనండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.